శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు సమర్పిస్తూ నరసింహ యోగి గారి యొక్క జీవితంలో రెండో భాగం చెప్తున్నాం. ఇది 33వ భాగం తర్వాతి భాగం. ఒకసారి ప్రభుజీ నరసింహయోగి గారిని పిలిచి 12 చిత్రపటాలు ఇచ్చి ఫ్రేములు కట్టించుకురా అని పంపారు. నరసింహయోగి గారు షాపుకు వెళ్ళి 12 పటాలు ఫ్రేములు కట్టించుకున్నారు, తీసుకొచ్చారు. కానీ ప్రభు దగ్గరికి వస్తే ఆ పార్సిల్లో 11 పటాలే ఉన్నాయి. ప్రభుజీ నవ్వి, లెక్క పెట్టుకుని తీసుకొచ్చావా అన్నారు. నరసింహయోగి గారు సరిగా లెక్క పెట్టుకుని తీసుకొచ్చాను ప్రభుజీ అన్నారు. కానీ ఆయనకు అయోమయంగా ఉంది. పటాలు కొట్టువాడి దగ్గరికి వెళ్ళారు. కొట్టడం కూడా మీకు 12 లెక్క పెట్టే ఇచ్చాను కదయ్యా అన్నాడు. 11 పటాలు కడితే 12వది ఇక్కడే ఉండాలి కదా, ఏది అన్నాడు. నరసింహయ్య గారు మళ్ళీ ప్రభు దగ్గరికి వచ్చారు, విషయం చెప్పారు. ప్రభుజీ సరేలే ఏదో అయిందిలే అని నవ్వారు. తర్వాత కొన్ని సంవత్సరాలకు నరసింహయ్య గారు జమ్మూ కాశ్మీర్లో వైష్ణవదేవి ఆలయం చూడడం కోసం వెళ్ళారు. ఆ ప్రాంతంలో ఒక మహాత్ముడు ఆశ్రమం కట్టుకుని నివసిస్తున్నాడు. యోగేంద్రులు మహాత్ముల యొక్క దర్శనం చేసుకుంటూ వారి ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ వారి ఆశ్రమంలో ప్రభుజీ చిత్రపటం కనిపించింది. ఆశ్చర్యపడ్డారు. స్వామి, తమకు రామ్లాల్ ప్రభుజీ చిత్రపటం ఎక్కడి నుంచి వచ్చింది అడిగారు ఆయన. దానికి ఆ మహాత్ముడు, నాయన, నాకు శ్రీ రామ్లాల్ ప్రభుజీ చాలాసార్లు సాక్షాత్కరించారు, నన్ను అనుగ్రహిస్తుంటారు వారు. నేను ఒకసారి వారిని నిత్య పూజ చేసుకోవడానికి ఓ చిత్రపటాన్ని అనుగ్రహించమని ప్రార్థించాను. ఒకరోజు వారు ఈ చిత్రపటాన్ని నాకు వారు అనుగ్రహించారు అని చెప్పారు. నరసింహయ్య గారికి ఆ మహాత్ముతో, మీకు ఈ చిత్రపటాన్ని ఎప్పుడు అనుగ్రహించారు అని అడిగారు నరసింహయ్య గారు. అడిగితే అందుకే ఆ మహాత్ముడు ఫలానా సంవత్సరంలో ఫలానా మాసంలో ఫలానా రోజున ఇచ్చారు అని చెప్పారు. చెప్తే నరసింహయ్య గారికి ఒకసారి 12 పటాలు కట్టించుకొస్తే ఆశ్రమానికి వచ్చేటప్పటికి 11 పటాలే ఉండడం గుర్తుకొచ్చింది. ఆశ్చర్యపడ్డారు. ఆయన ప్రభుజీయే ఈ మహాత్ముడికి చిత్రపటం ఇవ్వదలిచారు, అయితే వారి లీలా వినోదానికి నేను దొరికాను అనుకున్నాను. అంటే ఆ 12 పటాలు ఓ పటం ప్రభుజీయే ఇచ్చేసారు ఈ యోగి గారికి. కానీ 12వ పటం ఏది అని తన్ను అడిగారు. అది నరసింహయ్య గారి యొక్క విషయం.
ఖోసలా అని ఒక ఆయన ఉండేవారు. ఉత్తరప్రదేశ్లో మోర్రాల్ అనే పట్టణం ఉంది. అక్కడ మాల్ రోడ్డు అనే చోట ఒక యోగాభ్యాస కేంద్రం ఉంది. అది ఆ ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధి చెందింది. ఆ కేంద్రాన్ని స్థాపించిన ఆయన ఖోసల. ఈ ఖోసల పుట్టుకతో అవిటి ఆయన. రెండు కాళ్ళు ఉన్న కాళ్ళు చచ్చుపడిపోయి ఉన్నాయి. చేతుల మీద దేకుతూ వెళ్తుండేవారు. యుక్త వయసు వచ్చేటప్పటికి బ్రతికే భారం అనిపించింది. జీవితాంతం ఇతరులపై ఆధారపడి బతకాలే అనే ఆలోచనతో ఆయన నిరాశపడ్డారు. జీవితంపై విరక్తి కలిగింది. ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నారు. ఊరు బయట ఉన్న ఒక బ్రిడ్జి మీద నుంచి కిందకి దూకారు. కానీ ఇంతలో అక్కడ ప్రభుజీ సాక్షాత్కరించారు. ఆ కోసలను తన చేతిలో పట్టుకుని కిందకి దింపారు. అంటే మరణించకుండా రక్షించారన్నమాట. కిందకి దిగిన తర్వాత కోసల గారు తన కాళ్ళపై తాను నిలబడగలిగారు. ఆయన లేచి నిలబడి ఎదురుగుండా తలపాగాతో ఉన్న ప్రభువును చూశారు. ప్రభు వెంటనే అదృశ్యమైపోయారు. తన ప్రాణాలను కాపాడి తన కాళ్ళను ప్రసాదించిన వారు ఎవరో ఆయనకి తెలియలేదు. ఇది జీవితంలో ఊహించని అద్భుతమైన సంఘటన. ప్రభువుల స్వరూపం కోసల గారి మనస్సులో చెరగని ముద్రగా ఉండిపోయింది. తరువాత 4-5 సంవత్సరాలకు కోసల గారు తన మిత్రులతో ఋషికేశంలో ఉండే ప్రభువు దర్శనం కోసం వెళ్ళారు. ప్రభువును చూడగానే గుర్తించారు. ఆ రోజు ఆత్మహత్య చేసుకోబోతుండగా నన్ను రక్షించి కాళ్ళు ప్రసాదించిన తమరేనా అని అడిగారు. ప్రభుజీ నవ్వి అవును అని చెప్పారు. ప్రభువులు ఈ విధంగా ఆపదల్లో పడిన వారిని అకస్మాత్తుగా ప్రత్యక్షమై రక్షించడం మరి జరిగింది. చాలాసార్లు జరుగుతుంటుంది, మనకు తెలియని కారణాలు ఇవి. పంజాబ్లో చాంద్పూర్ అనే గ్రామంలో హరస్వరూప్ అనే ప్రభువుల భక్తుడు ఉండేవాడు. ఆయన కుమార్తె తన స్నేహితురాలతో ఆడుకుంటూ పెంకుటింటిపైకి ఎక్కి కాలు జారి కింద పడింది. స్నేహితురాలు ఈ విషయాన్ని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంటి లోపల పనిలో ఉన్న తల్లికి చెప్పింది. తల్లి ఆ విషయం విని మైకం కమ్మి కింద పడిపోయింది. 5 నిమిషాల తర్వాత ఆమెకు స్మృతి వచ్చింది. లేచి చూస్తే బిడ్డ తన పక్కే ఉంది. తన కూతురుతోటి, ఇప్పుడే కదా నీవు ఇంటిపై నుండి పడ్డావు, ఇంతలో నా దగ్గరికి ఎలా వచ్చావు, దెబ్బలేం తగలలేదు కదా అని అడిగింది. అందుకు కూతురు, నేను కింద పడుతుండగా శ్రీ ప్రభుజీ వారు నన్ను చేతుల మీద పట్టుకుని కిందకి దింపారు అని చెప్పింది. తల్లి బయటకు వచ్చి చూస్తే అక్కడ ఎవరు లేరు. ఇలాగా ప్రభువు చేత రక్షింపడ్డ వాళ్ళు ఎంతమందో. ఈ కోసల ఆ విధంగా రక్షింపడ్డారు. ప్రభువులకు బాగా భక్తులయ్యారు. వారి మనస్సు హఠయోగ ప్రక్రియల వైపు మళ్ళింది. ఆయన ప్రభువు సమక్షంలో నరసింహ యోగేంద్రుల వలన, చంద్రమోహన్జీ వారి వలన హఠయోగ సాధన నేర్చుకున్నారు. ప్రభువుల కృపతో ఆ ప్రక్రియలో వారికి పూర్ణ జ్ఞానం కలిగింది. అప్పటికి నరసింహ యోగేంద్రుల యొక్క వయస్సు 17 ఏళ్ళు.
వారిని ఆచార్యునిగా స్వీకరించి ఖోసల్ గారు ఈ హఠయోగ ప్రక్రియలను నేర్చుకున్నారు. తర్వాత వారు మోరార్లో యోగాభ్యాస కేంద్రం స్థాపించారు. అనేక మందిని హఠయోగ ప్రక్రియలో పరిపూర్ణంగా చేశారు. వారి వద్ద శిక్షణ పొందిన వారు ఇనుప బాణాల మీద భీష్ముని అంపశయ్యలా ఏర్పరిచి ఆ ఇనుప బాణాలపైన యోగాసనాలు వేసి చూపిస్తుండేవారు. అంటే శుద్ధ శాస్త్రీయంగా నేర్చుకున్నారన్నమాట వాళ్ళు. వారి శరీరాలు వజ్రంతో సమానం అయిపోయినాయి. ఇనుప బాణాల శయ్యపై ఆసనాలు వేస్తుండగా తీసిన ఫోటోలు కూడా ఉండేవన్నమాట. నరసింహయోగేంద్రులు ఆ విధంగా ప్రభువుల అనేక చిద్విలాసాలని తాను స్వయంగా చూస్తూ, ఇతర శిష్యుల ద్వారా వింటూ నిరంతరం ధ్యాన సాధనలతో ఉన్నతమైన యోగ భూమికలను పొందారు. 1936లో మళ్ళీ ఆంధ్రదేశం తిరిగి వచ్చారు. 1936లో ఒకరోజు తెల్లవారుజామున కాలకృత్యాలు తీర్చుకోవడానికి నరసింహయోగి గారు ఆశ్రమం నుండి బయటకు వెడుతున్నారు. అంతలో ఒక వ్యక్తి వారికి కనిపించి హిందీలో, నైనా శ్రీ రామలాల్ ప్రభువుల ఆశ్రమం ఇదేనా? ఇక్కడ నరసింహమూర్తి అనే కుర్రవాడు ఉన్నట్టుగా తెలిసింది, అతను ఉన్నాడా అని అడిగారు. యోగేంద్రుల గుండెలు రాయపడింది. ఆ వచ్చిన ఆయన తన తండ్రి లక్ష్మీనారాయణ గారు. చీకట్లో ఉన్నందువలన ఆయన నరసింహయోగి గారిని గుర్తించలేకపోయారు. చాలా సంవత్సరాలు అయిపోయింది అప్పటికే. యోగేంద్రులు వారితోటి, ప్రభువుల ఆశ్రమం ఇదే, కానీ ఇక్కడ తెలుగువారు ఎవరు లేరు అని చెప్పేసి వెళ్ళిపోయారు. లక్ష్మీనారాయణ గారు లోపలికి వెళ్ళి ప్రభువులకు నమస్కరించి, ప్రభు మీ ఆశ్రమంలో మా అబ్బాయి నరసింహమూర్తి ఉన్నట్టుగా మీ ఉత్తరం ద్వారా తెలిసింది, అతను నాతో పంపండి అని కంట నీరు పెట్టుకున్నారు. ప్రభుజీ అతను ఇక్కడే ఉన్నాడు అని శిష్యుల్ని పంపించి నరసింహయోగి గారిని రప్పించారు. నాయనా, మీ తండ్రి నీ కోసం వచ్చారు, వారిని నీ చేత శాస్త్రాధ్యయనం చేయించి గృహస్థం చేయాలని కోరుకుతూ ఉన్నారు, నువ్వు వారితో వెళ్ళి వారికి ఆనందాన్ని కలిగించు అని చెప్పారు. యోగేంద్రులకు దుఃఖం ముంచుకొచ్చింది. నరసింహ యోగేంద్రులకి ఏమనుండేది, జీవిత సర్వస్వాన్ని ప్రభుజీ వారి సేవలో అర్పించాలి అనుకున్నారు. కానీ ఆయన తను వెళ్ళమంటున్నారు. ఆయన అసాధారణ మహాపురుషుడుగా మార్చారు ప్రభుజీ. కానీ తన ఇంటికి రమ్మని ఆదేశిస్తే ఏం చేయాలి? అది పాదాలపై పడ్డారు. ప్రభుజీ, ఈ జగత్తంతా మేమేమే కనుక నేను ఎక్కడికి వెళ్ళినా నేను చేసేదేం లేదు, మీ సేవ చేస్తూ జీవితాన్ని తరింప చేసుకోవాలనే సంకల్పంతో ఉన్నాను, అందువల్ల కరుణించి మీ పాదాల నుండి నన్ను దూరం చేయకండి అని ప్రార్థించారు. అందుకు ప్రభుజీ, నాయనా, నీవు ఈ జన్మలో చేయవలసినవి చేసి తీరాలి, లేకపోతే కర్మశేషం మిగిలిపోతుంది, మోక్షానికి అడ్డపడుతుంది. సర్వానందావధూత ఈ ఉద్దేశంతోనే నన్ను మరి తను ఆకర్షించారు. అందువల్ల నువ్వు తండ్రి గారితో వెళ్ళి మళ్ళీ నా దర్శనం కోసం వస్తూ పెడుతూ ఉందు కానీ మీ దేశంలో పెద్దల అభిలాష ప్రకారం శాస్త్రాధ్యయనం చేస్తూ గృహస్థుడిగా ఉండు.
నీవు గృహస్థాశ్రమంలో ఉన్నందువలన నా సేవకు దూరం కావు. నీవు ఇప్పుడు నాకు ఎంత సేవ చేద్దామనుకుంటావో అంతకంటే పదింతలు గృహస్థు ఉండి చేయగలుగుతావు. మీ దేశంలో పవిత్ర ధ్యాన మార్గం ప్రచారం చేయి, జీవులను తరింపచేయి. మీ తండ్రి గారు నా వద్దకు రావడం నా సంకల్పం లేకుండా జరగలేదు. నీకు ఎన్నో జన్మాంతరాల సంస్కారాలను దృష్టిలో పెట్టుకుని నేను ఇలా చెప్తున్నాను, వెళ్ళిరా అన్నారు. ప్రభువుల ఆదేశాన్ని పాటిస్తూ ఆయన వదలలేక తండ్రి గారితో గంటి గ్రామానికి వచ్చారు నరసింహయోగేంద్రులు. అప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో మరువాడ శంభన్న శాస్త్రి గారి దగ్గర శాస్త్రాధ్యయనం చేశారు. ప్రభువుల స్మరణ చేస్తూ కాలం గడిపేవారు. 1938లో ప్రభువుల అవతార సమాప్తి అయింది. ఆ సమయంలో నరసింహయోగి గారు ఋషికేశం వెళ్ళారు. ప్రభువుల యోగంతో వారికి జీవితం అంతా శూన్యం అనిపించింది. ఋషికేశంలో ప్రభువుల భౌతిక దేహానికి తాను స్వయంగా అంత్యక్రియలు నిర్వహించారు. తరువాత ఋషికేశం ఆశ్రమ బాధ్యత ములక్రాజ్జీ మహారాజు చేపట్టారు. వారికి చేదోడు వాదోడుగా కొన్ని నెలలు ఋషికేశంలోనే ఉన్నారు. నరసింహ యోగేంద్రులు ఆశ్రమ నిర్వహణలో పాల్పంచుకుంటూ ప్రచార కార్యక్రమం చేస్తుండేవారు. వారు ప్రభువుల అవతార సమాప్తితో బాగా కుంగిపోయారు. ప్రభువులు లేని జీవితం వ్యర్థం అనిపించింది. ఒకసారి ప్రచార కార్యక్రమంలో సిమ్లా వెళ్ళారు. ఆ సిమ్లాలో ఉండగా నిరాశ బాగా అధికమైపోయింది. తాను దేహత్యాగం చేయాలి అని సంకల్పించారు. నరసింహ యోగేంద్రుల వారు విషం తాగబోయారు. ప్రభుజీ ప్రత్యక్షమై ఆ చేతిలో ఉండే గ్లాసు లాగి పడవేశారు. నాయనా, నాకు జన్మమరణాలు లేవు అని నీకు స్పష్టంగా అనుభవపూర్వకంగా తెలిసింది. ఇంతటి నిరాశ ఎందుకు వచ్చింది? నేను మళ్ళీ ప్రకటమైనప్పుడు ఎక్కడ ఉన్నా సరే నిన్ను నా వద్దకు చేర్చుకుంటాను. కాబట్టి ధైర్యంతో గృహస్థుగా ఉండి యోగ మార్గాన్ని ప్రచారం చేస్తూ నీవు జన్మించిన పనిని పూర్తి చెయ్యి అని ఆశీర్వదించి అదృశ్యమయ్యారు. ఈ సంఘటన తర్వాత యోగేంద్రులు ఆంధ్రదేశం వచ్చేశారు. 1941లో ఆయన పూజ్యమాత లక్ష్మీదేవిని వివాహమాడారు. అంటే మనం వారిని పూజ్యమాత అంటున్నాం, ఎందుకంటే నరసింహయోగేంద్రుల యొక్క ధర్మపత్ని కనుక. ఆమెను వివాహమాడి గృహస్థులయ్యారు. 1945వ సంవత్సరంలో ములకరాజ్ మహారాజు ద్వారా అనేక మంది Telugu వారికి ధ్యాన దీక్షలు ఇప్పించారు. 1950వ సంవత్సరం నుండి వారే స్వయంగా పూజ్యమాత లక్ష్మీదేవి గారితో అనేక ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ధ్యాన దీక్షలు ఇవ్వడం, భాగవత ఉపన్యాసాలు చెప్పడం చేస్తుండేవారు. ఆనాటి ప్రముఖ పత్రికలు కృష్ణాపత్రిక మొదలైన వాటిలో నరసింహయోగేంద్రుల యొక్క మహాత్మ్యాన్ని కీర్తిస్తూ ఎన్నో వ్యాసాలు ప్రచురింపబడ్డాయి. వారు శక్తిపాత దీక్షల్ని ఇచ్చేవారు.
ఆ అనుభవాన్ని పొందిన వారు ఆంధ్రప్రదేశంలో చాలామంది ఉన్నారు. వారు ధ్యాన దీక్షలు ఇస్తున్నప్పుడు వారి నుండి శక్తిపాతం జరిగి ఎంతోమందికి ఉన్నతమైన అనుభవాలు కలుగుతూ ఉండేవి. వారు ఎంతటి శక్తివంతులో తెలియడానికి ఒక ఉదాహరణ చదువుదాం. ఒక గ్రామంలో, అంటే బహుశా గురజాల గ్రామం ఉంటుంది, అక్కడ ఒక దేవాలయంలో సాయంకాలం ఉపన్యాసం ఇస్తున్నారు. ఓ కుర్రవాడు ధ్యాన దీక్ష తీసుకుని ప్రతిరోజు ఉపన్యాసాలకు వచ్చేవాడు. అతని ఆప్తమిత్రుడు ఒకతడు మహమ్మదీయుడు. అతను కూడా ఈ సాధకంతో పాటు ఉపన్యాసం వినడానికి వచ్చేవాడు. నరసింహయోగేంద్రులు ఎదురుగుండా కూర్చునేవాడు. యోగేంద్రులు భాగవత ఉపన్యాసం చెబుతూ తన చేతిని ఒక వైపుకు విసిరారు. ఇలా ఆ చేతిని ఏ వైపుకు విసిరారో అది సరిగ్గా ఆ ముస్లిం కుర్రవాడు ఉండే వైపు వెళ్ళింది. చేయి అంటే ఇలా విసిరితే ఎదురుగుండా అతను ఉన్నాడు అన్నమాట. ఆ చేతిలో నుండి శక్తిపాతం జరిగి అతడు ఉత్తమ ధ్యాన స్థితిలో అక్కడే పడిపోయాడు. మర్నాడు అతడు వచ్చి యోగేంద్రుడి దగ్గర ధ్యాన దీక్ష తీసుకున్నాడు. ఆ ముస్లిం యువకుడు పెద్దవాడికి తగాదా పెట్టారు. ఈ శక్తిపాత ప్రభావం అలా ఉండేది. ఆ నరసింహయోగేంద్రులు 1936లో ప్రభుజీ కనపడ్డారు నరసింహయోగేంద్రులకు. నైనా నీవు గృహస్థు అయినా నా సేవ ఇంకా పదింతలు చేస్తా ఉన్నారు కదా లోగడ. అలాగే యోగేంద్రులు నిరంతరం ప్రభునామస్మరణ చేస్తూ పవిత్ర ధ్యాన మార్గంలో ప్రచారాన్ని జీవితాంతం చేశారు. వారు ప్రచారం చేస్తున్న రోజుల్లో కొండలరావు అనేటువంటి భక్తులు ఉండేవారు. ఆయన ఒక కారణం వలన ఒక ద్రావకాన్ని తాగారు. తాగితే శ్రీ కొండలరావు గారు యోగ ప్రక్రియ ద్వారా ఆ ద్రావకం యొక్క ప్రభావం ఆయనపై లేకుండా ఆయన మామూలు మనిషిని చేశారు. అప్పటి నుంచి కొండలరావు గారు యోగేంద్రుల యొక్క పాదాలకు అంటుకుపోయారు. అంటే ఎప్పుడు నరసింహయోగి గారు వెంటే ఉండేవారు అనమాట. ఆయన ఆస్తిపాస్తుల వ్యవహారాలను చూడమని కొండలరావు గారికి అప్పగించారు. ఈ కొండలరావు గారు నరసింహయోగేంద్రుల ప్రచార కార్యక్రమంలో అవిశ్రాంతంగా కృషి చేస్తుంటే వారి స్వగ్రామంలో ఆస్తిపాస్తుల్ని కంటికి రెప్పగా కాపాడుతూ 30 సంవత్సరాలు ఆ విధంగా ఉన్నారు. గురుసేవే ఆధ్యాత్మిక సాధన అనుకునేవారు కొండలరావు గారు. ఈ నరసింహయోగేంద్రుడు గారికి తండ్రి గారు పెట్టిన పేరు నరసింహమూర్తి. ఆయన ఒకసారి మహాత్మా గాంధీ, బాబు రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ మొదలైన వారి సమక్షంలో వజ్రోళి మొదలైన క్రియలను, యోగశక్తిని ప్రత్యక్షంగా చూపారు. ఇప్పుడు మహాత్మా గాంధీ, ఇంత యోగివే నీ పేరు నరసింహమూర్తి ఏంటి, నరసింహయోగి అని ఉంటే బాగుంటుంది అన్నారు. అప్పటి నుంచి నరసింహయోగి అనే పేరు వారికి ప్రసిద్ధమైంది. వారు బ్రహ్మశ్రీ ఓరుగంటి నీలకంఠ శాస్త్రి గారిని గుంటూరులో ఉండేవారు.
వారి దగ్గర శ్రీ విద్యా దీక్షను పొందారు. ఈ ఓరుగంటి నీలకంఠ శాస్త్రి గారు గుంటూరులో ఉండేటువంటి శ్రీ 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 కళ్యాణానంద భారతి స్వామి వారి శిష్యులు. నరసింహయోగి గారి జీవితం అంతా ప్రభు నామస్మరణ చేసేవారు, ప్రచారం చేసేవారు. వారి సొంత ఆస్తిపాస్తుల విషయం కూడా తాను చూసుకునేవారు కాదు, కొండలరావు గారు చూసుకునేవారు. వారి కుమారులు కుమార్తెల విషయంలో కూడా వారి నిర్ణయానుసారం భార్య లక్ష్మీదేవి వ్యవహారం అంతా నడిపేవారు. గంటిలో కొండలరావు గారు యోగేంద్రుల కొరకు నూతన గృహ నిర్మాణం చేశారు. గృహప్రవేశం వేళకు వెళ్ళారు నరసింహయోగేంద్రులు. అంత అంటి ముట్టకుండా ఉండేవారు అనమాట. ఆ గృహప్రవేశం అయిన తర్వాత కంచి కామకోటిపీఠ పరమాచార్యులు జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు యోగేంద్రుని ఇంటికి వచ్చారు. ఆయన రామ్లాల్ ప్రభుజీ చిత్రపటాన్ని చూసి సాక్షాత్తు నారాయణులు అని ఆ చిత్రపటాన్ని భక్తితోటి హృదయానికి హత్తుకున్నారు. శ్రీ నరసింహయోగేంద్రులు శిష్య రక్షణ బాగా చేసేవారు. ఈ యోగేంద్రులు స్నానం చేసే చోట కాలు జారిపడి పడితే కాలు విరిగింది. డాక్టర్లు కట్టుకట్టారు. ఏదన్నా మంచి జరిగితే పొగుడుతారు, చెడు జరిగితే తెగుడుతూ ఉంటారు. కొండలరావు గారు యోగేంద్రులతో, ఏమి ప్రభుజీనో ఏమో మీకే ఇటువంటి కష్టం కలిగించాలా అన్నారు ఆయన. కొండలరావు గారు నవ్వి, కొండలరావు ఉదయం నీ కాలుకి ఏమన్నా అనిపించిందా అన్నారు. కొండలరావు గారికి అప్పుడు గుర్తుకొచ్చింది, అవును గురుగారు, కాలు నొప్పిగా అనిపించి కాళ్ళంతా తేలుకుంటున్నట్టే మళ్ళీ వెంటనే తగ్గిపోయింది అన్నారు. నాయనా, ఈవేళ నీ కాలు విరిగి చాలా కాలం బాధపడే యోగం ఉంది, ఆ బాధ నువ్వు భరించలేవని దాన్ని నేను తీసుకున్నాను అన్నారు. అలాగే శిష్యుడి యొక్క బాధ ఆయన భరించారనమాట. ఈ విధంగా యోగేంద్రులు తన కాలు విరగొట్టుకుని 2-3 నెలలు తానున్నారు శిష్యుడి కోసం. అది విశిష్టం, విశేషమైన అంశం. మాతా లక్ష్మీదేవికి ప్రభువుల స్థూల దర్శనం ఒకసారి జరిగింది. నరసింహయోగేంద్రులు ప్రచారంలో ఉన్నారు. పై అంతస్తులో ఆయన గదిలో నిద్రిస్తున్నారు. మాతాజీ గారు కింద పనిలో హాల్లోకి వచ్చారు. అక్కడ రామ్లాల్ ప్రభుజీ వారి ఫోటో స్థానంలో దివ్యమైన తేజస్సుతోటి ప్రభుజీ వారే కనబడ్డారు. ఆమె చాలా ఆశ్చర్యపడింది. ఆనందంతో భక్తి పారవశ్యంతో సాష్టాంగ నమస్కారం చేసింది. అప్పుడు, అమ్మా, నేను ఇప్పుడు అగ్నిమయమైన దేహంతో ఉన్నాను, అందరిని ఇప్పుడు నన్ను తాకవద్దు అన్నారు. కానీ ఈ లోపలే ఈ మాతాజీ వారు ప్రభువుల పాదాలను తాకారు. ఆమె చేతులు బొబ్బలెక్కిపోయి ప్రభువులు గంధాన్ని ప్రసాదించి రాసుకోని చెప్పి ఆశీర్వదించారు. అదృశ్యమైపోయారు. ఆ గంధం రాసుకున్న తర్వాత ఆమె చేతి బొబ్బలు నయమైనాయి. ఇలా అగ్నిమయమైన దేహంతో కూడా ఉంటారన్నమాట. ఆ గంధాన్ని రాసుకుని ఆమె త్వరలో కోలుకున్నారు.
రామ్లాల్ నరసింహ యోగేంద్రుల వారు ఈ ఘటన చెప్తూ, కాలు విరగొట్టుకుంది నేనైతే దర్శనం, కాలు విరగొట్టుకున్నాను నేను, నా భార్యకు దర్శనమిచ్చారు స్వామీజీ, వారి లీలలు ఇలా ఉంటాయి అనేవారు. రామలాల్ ప్రభువులు తన 12 అవతారాల్లో అనేక మందిని పరిపూర్ణ సిద్ధపురుషులుగా చేశారు. వారి ద్వారా అనేక గురు పరంపరకు మూలపురుషులైన వారికే గురువులయ్యారు. ప్రభువులు ఇంతకుముందు 11 అవతారాల్లోని కొన్ని విషయాలు చెబుతుండేవారు. అనేకానేకమైన విషయాలతో పాటు ఈ క్రింది ఉదంతం కూడా చెప్పారు. కున్హీరాం బాబా సుమారు 250 సంవత్సరాలకు పూర్వం శ్రీశైలం ప్రాంతంలో కున్హీరాం బాబా అనే మహాత్ముడు ఉండేవారు. వారు మహాసిద్ధపురుషులు, మంత్రద్రష్టలు. వారు ఒకసారి శ్రీశైల ప్రాంతంలో ఎన్నో గ్రామాలు తిరుగుతున్నారు. వారి దృష్టిలో పడిన 12 మంది పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయి వాళ్లకు 8వ సంవత్సరం నుండి 10వ సంవత్సరం వరకు తన దగ్గర అట్టబెట్టుకున్నారు. వారందరూ శ్రీశైల ప్రాంతంలో నివసించే గుహల్లో ఉండేవారు. శ్రీశైల ప్రాంతంలో అప్పట్లో భయంకర అరణ్యాలు ఉండేవి. యాత్రికులు కూడా బాణాలను సంధించిన బిల్లులను తోడు చేసుకుని శ్రీశైలం వెళుతుండేవారు. అటువంటి ప్రదేశంలో ఆ గుహలో 12 మంది పిల్లలు ఉంచారు. ఒక శుభముహూర్తాన శంకరాచార్యులు వారు రచించిన సౌందర్యలహరి అనే గ్రంథం వాళ్ళకి గ్రంథంలో 32వ శ్లోకం శివశక్తి కామ అనేది నేర్పారు. దాన్ని జపిస్తూ కూర్చోమన్నారు. ఆ శ్లోకాన్ని నిరంతరం జపిస్తుంటే ఆ పిల్లలకు 21వ రోజున జగదంబ లలితా పరమేశ్వరి దర్శనం కలిగింది. తర్వాత కున్హీరాం బాబా వారి చేత అనేక సాధనలు చేస్తూ వాళ్ళు పరిపూర్ణులయ్యారు. ఈ సంఘటన జరిగిన చాలా సంవత్సరాలకు తమ గురుదేవులైనటువంటి కున్హీరాం బాబాతో, స్వామి, మేము ఊహ తెలియక ముందే మీ స్వామి మీ దగ్గరకు వచ్చాం, మీ దుర్గమారణ్యంలో కాలం గడుపుతున్నాం, మాకు బయటికి వెళ్ళి లోకం చూడాలనే కోరిక కలుగుతుంది అని అన్నారు ఆ పిల్లలు. అప్పుడు బాబా, నాయనారా, ఈ కోరిక మీకు పరమేశ్వరి సంకల్పం వలన కలిగింది, మీరు బయట ప్రపంచంలోకి వెళ్ళి శ్రీ విద్యా ప్రచారం చేయండి అని ఆశీర్వదించారు. ఇలాగా కున్హీరాం బాబా శ్రీ విద్యా Guru పరంపర శ్రీశైల ప్రాంతంలో వ్యాప్తి చెందింది. ఈ శతాబ్దంలో కూడా అక్కడక్కడ కొంతమంది కున్హీరాం బాబా పరంపరకు చెందిన వారు ఉండేవారు. వారికి కున్హీరాం బాబా అప్పుడప్పుడు స్థూల దర్శనం ప్రసాదిస్తూ ఉండేవారు. ఈ కున్హీరాం బాబాని అంత సిద్ధపురుషునిగా మంత్రద్రష్టగా కేవలం తన అనుగ్రహంతో చేసిన వారు ఎవరు? 11వ అవతారంలో శ్రీ రామ్లాల్ ప్రభుజీ చేశారు. ఈ విషయాన్ని స్వయంగా నరసింహయోగేంద్రులు చెప్పారు. నరసింహయోగేంద్రుని శిష్యుల్లో చాలామందికి రామ్లాల్ ప్రభుజీ యొక్క దయవలన దివ్య ధ్యానానుభవాలు కలిగేవి. వారి శిష్యుల్లో సమాధిని పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆంధ్రప్రదేశంలో వారు యోగ ప్రచారం చాలా చేశారు. అంత ప్రచారం చాలామంది చేయలేరు. వారి యోగశాస్త్ర ప్రావీణ్యాన్ని గుర్తించి 1975లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారికి కళాప్రపూర్ణ బిరుదం ఇచ్చింది. ఇలాగా 13వ ఏట దుర్గమైన హిమాలయాలకు వెళ్ళి అక్కడ 350 సంవత్సరాల వయసు కలిగిన పరిపూర్ణ యోగి పుంగవులైన సర్వానందావధూతల సేవలో ప్రాథమిక యోగ సిద్ధులను పొంది షోడశకళా పరిపూర్ణావతారమైన శ్రీ రామలాల్ మహాప్రభుజీ యొక్క అపారమైన కృపకు పాత్రులైన వారు, 6000 మంది పైగా శిష్యులను ఉద్ధరించిన వారు, జీవిత సర్వస్వం ప్రభువారి యొక్క సేవకు సమర్పించి ధ్యాన మార్గ ప్రచారం చేసి మరి సిద్ధపురుషులైనటువంటి మహా యశస్వి శ్రీ నృసింహయోగేంద్రులు. ఆయన ఇతరుల యొక్క ప్రారంధాన్ని కూడా తనపై ఆకర్షించుకునేటువంటి వారు. 1978 జూన్ 18వ తేదీన తన యొక్క భౌతిక దేహాన్ని వదిలిపెట్టారు. ప్రభుజీ వారి యొక్క శిష్యులు వీరొక మహాపురుషులు. స్వస్తి.